హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దమ్ బిర్యానీ అండి, పన్నీర్ దమ్ బిర్యానీ. మనకు హోటల్ టేస్ట్ కంటే ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనో వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. పక్కకే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారు చూద్దాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనకు హోటల్ కంటే ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది చూసేద్దాం పదండి వీడియోలకు. ఇప్పుడు మనం ఏ గంజులో మనం వండుకుంటామో గిన్నెలో అదే తీసుకోవాలి. దాంట్లో పన్నీర్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నా. నేను కేజీ రైస్ తోటి చేస్తున్నా. బాస్మతి రైసు కేజీ తీసుకున్నా, పన్నీరు హాఫ్ కేజీ తీసుకున్నా. ఇప్పుడు పన్నీర్ అంతా మనం గిన్నెలో వేసేసుకొని కొత్తిమీర తరుగు, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర సాజీర వేసుకోవాలి. అట్లనే మసాలా దినుసులు వేసుకోవాలి. అనాస పువ్వు, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. మనం బిర్యానీలో ఏమేమి వేసుకుంటామో అన్ని మసాలాలు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను బ్రౌన్ ఉల్లిపాయలు ఏంపి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను పసుపు, 2 స్పూన్ల కారము, ఒక స్పూన్నర సాల్టు వేసుకొని మనం అదంతా ఒకసారి గంటె పట్టి మెల్లగా కలుపుకోవాలి. అంటే మనం వేసిన మసాలాలు పొడులు అవన్నీ పన్నీరుకు పట్టేటట్టు మనం పన్నీర్ని మెల్లగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఒక పావు కప్పు దాకా వేసుకోండి. స్పూన్ పరంగా చెప్పానంటే ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యితోటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ కంటే నెయ్యితోటి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ముప్పావు కప్పు పెరుగుని తీసుకొని, మనకు చిక్కటి పెరుగుని తీసుకొని మనం స్పూన్ బట్టి అట్లా అనుకుంటే మనకు క్రీమీగా తయారవుతుంది. అట్లా క్రీమీగా చేసుకొని మనం పన్నీర్ ముక్కల్లో వేసుకొని చేత వీటిని మెల్లగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మ చెక్క సుతం పిండుకోవాలి. పెరుగు సరిపోకపోతే ఇంకా కొంచెం సుత వేసుకోవచ్చు. నేను ఇంకో 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకున్నాండి పెరుగు. మనకు పెరుగుతోటే గ్రేవీ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి వేసుకుంటే. ఇప్పుడు అంతా కలుపుకొని దాన్ని అంతా అట్లా ఈవెన్గా సర్దుకొని దానికి ఇప్పుడు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో 1 గంట నుంచి 2 గంటల దాకా మీ వీలును బట్టి పెట్టుకోండి. నేనైతే 1 గంట పెట్టిన. ఇప్పుడు మనం వాటరు వేరే గిన్నె తీసుకొని మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికంటే డబుల్ నీళ్ళు వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, బిర్యానాకు అవన్నీ వాటర్లో వేసుకోవాలి. వాటర్ మనకు మరగాలి. మరిగేదాకా దానికి మూత పెట్టి వాటర్ అన్నీ అట్లా మరగాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి బియ్యం నేను నానబెట్టుకున్న. మనకు బియ్యం కొంచెం నానితేనే రైస్ బాగుంటుంది, అందుకే మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మరిగే వాటర్లో మనం రైస్ అంతా చక్కగా వీటిని కడుక్కొని రెండుసార్లు మెల్లగా మనం అందులో వాటర్లో వేసుకోవాలి. చూడండి, అంత వేసుకున్నాక ఒకసారి మనం రైస్ని మెల్లగా కలుపుకోవాలి. రైస్ను ఎక్కువ కలపద్దండి, ఇరిగిపోతుంది. ఇప్పుడు మనం రైస్ కొంచెం ఉడికింది కదా, నేను వేరే స్టవ్ మీద పెట్టుకున్నా. ఇటు మనం పన్నీర్ది పెట్టుకోవాలి. చూడండి, మనకు పన్నీర్ చక్కగా నానింది కదా. ఇప్పుడు మనకు రైస్ చూద్దాం, ఒక 70% 80% ఉడికితే సరిపోద్ది. అంటే ఫస్ట్ లేయర్ వేసేది ఒక 6% ఉడకాలి, అప్పుడే మనకు బిర్యానీ అన్నది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ వేసేది ఒక 6% ఉడికినాక వేసుకోవాలి. మళ్ళీ వేసేది ఒక 7 to 8% వేసి అట్లా ఉడికినాక వేసుకోవాలి. అంటే మనకు పక్కకు రైస్ ఉడుకుతూనే ఉండాలి, మనం ఇటు రైస్ వేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకు రైస్ అంతా ఈవెన్గా పొడి పొడి చాలా బాగా వస్తుంది. రైస్ అంతా వేసుకున్నాక రైస్ ఉడకబెట్టుకున్న నీళ్ళే ఒక్క 2 గంటలు వేసుకోండి, మనకు గ్రేవీగా మాడిపోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నాన్ని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నాక ఇప్పుడు మళ్ళీ మూత తీసి మనం కొద్దిగా పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే ఇంకా 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మీ దగ్గర కుంకుమ పువ్వు ఇట్లుంటే పాలలో నానబెట్టుకొని మనం కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నా. ఫుడ్ కలర్స్తో మనం ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి దానికి మూత పెట్టేసి ఒక్క నిమిషం సేపు మనం దాన్ని దమ్ చేసుకోవాలి. అప్పుడే మనకు రైస్ అంతా మంచిగా ఉడుకుతుందండి. చూడండి, ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి అన్నం ఎట్లున్నదన్నది ఒకసారి మనం తీసి చూసుకోవాలి. కొంచెం నీరు నీరు ఉంది కదా, దాన్ని ఇంకో ఒక నిమిషం సేపు అన్నా ఒక 30 సెకండ్లన్నా ఉంచుకున్నాక చూడాలి. మళ్ళీ నేను ఒక 30 సెకండ్లు ఉంచుకొని మళ్ళీ చూస్తాను. చూడండి, మనకు బరోబరి అన్నం కానీ మనం పన్నీర్ కానీ పర్ఫెక్ట్ కుక్ అయింది. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని ఒక 2-3 చికెన్ అట్లా చల్లారించుకొని మనం సర్వింగ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకునేది అంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు పిల్లలైతే, అంత బాగుంటుందండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి పన్నీర్ తోటి ట్రై చేయండి.